జై గురుదత్త. పితృదోష పరిహారాలకు ఒక విశేషమైనటువంటి అద్భుతమైన ఫలితాలు వచ్చేటువంటి క్షేత్రం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన యొక్క తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులను వంశపారంపర్యంగా అనుభవించడానికి మనకు ఎలాగైతే హక్కు అర్హత ఉందో, అలాగే వాళ్ళు చేసినటువంటి పాపపుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేసి ఉండి ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే అదే పూర్వీకులు పాపాలు గనక చేసి ఉంటే, అది తెలిసి చేసినా తెలియక చేసినా ఏ విధంగా చేసినా వారి యొక్క చేసినటువంటి పాపకర్మలు ఆ వంశపారంపర్యంగా ఆ కుటుంబంలోని వారందరూ కూడా అనుభవించక తప్పదు. మేము తెలిసి తెలియక ఏ తప్పు చేయలేదండి, ఈ జన్మలో అసలు మేము ఎంతో పుణ్యాన్ని చేశాము అని అంటుంటారు. కానీ అనేక బాధలకు లోనయ్యి అనేక కష్టాలు పడుతూ ఉంటారు. వాటన్నిటికీ కారణం ఏమిటంటే ముఖ్యంగా పితృదోషము. ఈ పితృదోషాలు అనేటువంటివి అనేక రకాల ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనుషులను ఎదగనివ్వవు అన్నమాట. సామాజికంగా, ఆర్థికంగా, భౌతికంగా ఎదగనివ్వమన్నమాట. ఈ పితృదోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలు చేయకపోయినా కుటుంబం ఇబ్బందుల పాలు అవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే మన పెద్దలు చేసినటువంటి పాప ఫలాలు వారి ఆస్తులను పంచుకున్నప్పుడు వారి పాపాలను కూడా ఖచ్చితంగా పంచుకొని తీరవలసిందే. పితృదోషాల వలన కలిగేటువంటి దుష్పరిణామాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిన్న పిల్లలు అకాల మరణం పొందుతారు, అంటే ఆయు ప్రమాణం పూర్తి కాకుండా చనిపోతారు. అలాగే శరీరంలోని ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి, ముఖ్యమైనటువంటి ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో అవి ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలయ్యి, అప్పుల పాలయ్యి, లేనిపోని అపనిందల పాలయ్యి వాళ్ళు కాలం చేస్తూ ఉంటారు. అలాగే మన ప్రమేయం లేకుండా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. మేము మంచిగానే వెళ్ళామండి వాహనాల మీద, కానీ ఎదుటివాడు సరిగా రాకపోవడం వల్ల మనం ప్రమాదానికి గురయ్యామంటారు. ఇది కూడా ఒక పితృదోషం కారణమే. జీవితాంతం ఇలాంటి కర్మలు అనుభవించడం వలన మన కళ్ళ ముందే మన పిల్లలు కూడా చెడు వ్యసనాలకు బానిసయ్యి మన కీర్తి ప్రతిష్టలన్నిటి కూడా భంగం కలిగించేటువంటి అవకాశం ఈ పితృదోషాల వల్ల ఉంటుంది. దీని నుండి విముక్తి పొందడానికి మరి ఏమైనా పరిహారం ఉందా, పరిష్కారం ఉందా అంటే ఒకే ఒక్క పరిష్కారం, శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకోవడమే తప్ప వేరే మార్గం లేదు. అయితే ఈ శ్మశాన నారాయణుడి యొక్క ఆలయాలు ఈ భారతదేశంలో ఎక్కడ ఉన్నాయి అంటే అవి రెండే రెండు స్థలాల్లో ఉన్నాయి. ఒకటి కాశీ, ఒకటి పాపనాశిని. అది పాపనాశి అంటే అలంపుర, జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్లోని ఈ శ్మశాన నారాయణ స్వామి యొక్క ఆలయం ఉంది. ఇది కేరళ తాంత్రిక గ్రంథాలలో చెప్పబడినటువంటి విశేషమైనటువంటి దేవాలయం అన్నమాట. ఈ శ్మశాన నారాయణ స్వామి దేవాలయము అలంపురలో ఉన్నదన్న విషయం అసలు ఎవ్వరికీ తెలియదు.
అయితే ఈ శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకోవాలంటే, మన బాధల నుండి విముక్తి పొందాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్మశాన నారాయణుని ప్రసన్నం చేసుకోవాలంటే పాలు అన్నముతో చేసినటువంటి పాయసము, అన్నము, ముద్దపప్పు, నెయ్యి, అలాగే వడ, అలాగే ఈ విధంగా నైవేద్యాన్ని స్వామివారికి సమర్పణ చేసి, ఆ శ్మశాన నారాయణుడికి నైవేద్యంగా సమర్పణ చేసి, ఆ ప్రసాదాన్ని ఓన్లీ కేవలము ఆ యొక్క వంశస్థులు మాత్రమే తిరిగి మళ్ళీ దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. స్వామివారికి తెల్ల కండువా అలంకరణ చేయాలి. ఈ వంటలను ఒకవేళ స్వయంగా వండుకొని తీసుకెళ్లి నైవేద్యంగా పెట్టలేనటువంటి వాళ్ళు అక్కడ దేవాలయం దగ్గర ఉన్న పూజారుల కనుక మీరు ఖర్చులకు డబ్బులు ఇస్తే తప్పకుండా వాళ్ళే చేయించి పెడతారు. అలాగే అలంపురకు వెళ్ళి తెల్లవారుజామునే వెళ్ళి తుంగభద్రా నది స్నానం చేసి అమ్మవారిని అయ్యవారిని దర్శించుకున్న తర్వాత ఈ శ్మశాన నారాయణుడిని సేవించుకొని ఇంకా వేరే చోటికి వెళ్లకుండా ఇంటికి మాత్రమే వెళ్ళాలి. ఈ ఆలయ ప్రాముఖ్యత చాలా విశేషమైనటువంటిది. దీని యొక్క ప్రాముఖ్యత కేరళ తంత్రంలో చాలా చెప్పబడింది. ఇది చాలా విశేషమైనటువంటి దేవాలయం. ఇది ఎవరికీ తెలియదు. ఈ అలంపుర శ్మశాన నారాయణుడిని దాని ప్రాముఖ్యత గురించి చాలా రహస్య గ్రంథాలలో చెప్పబడింది. చాలా ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. ఎంతోమంది పితృదోషంతో బాధపడేటువంటి వారు ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని వారి యొక్క పితృదోషాలను తొలగించుకున్నారు. మరి ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే అలంపూర్లోని హరిత హోటల్కు పక్కన ఒక చిన్న దారి ఉంటుంది. ఆ చిన్న దారికి ఎడమ వైపున 1 కిలోమీటర్ పావు దూరంలో పాపనాశేశ్వర స్వామి ఆలయం, దానికి సంబంధించిన సముదాయం ఉంటుంది ఒకటి అక్కడ. ఆ ఆలయ సముదాయంలో ఒక ప్రత్యేక ఆలయము శ్మశాన నారాయణుడి ఆలయం ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే శ్మశాన నారాయణుడి ఆలయం సమూహాలలో ప్రధాన దైవం శ్రీ పాపనాశేశ్వర స్వామి దేవాలయం. ఇది ఇప్పటిది అప్పటిది కాదు, 7వ శతాబ్దం నాటిది, అతి పురాతనమైనటువంటిది, అతి పురాతనమైనది, అతి పెద్ద మరకత శివలింగం. అది మరకత శివలింగం ప్రత్యేకం విశేషమైనటువంటిది. ఇది దీన్ని దక్షిణ కాశీ కూడా అంటారు. ఈ స్వామిని దర్శించుకున్న వెంటనే పాపాలు నాశనం అయిపోతాయి, పటాపంచలు అయిపోతాయి. అలాగే ఈ నారాయణ స్వామిని మోక్ష నారాయణ స్వామిని కూడా పిలుస్తారు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఆలయాన్ని ఎలా చేరుకోవాలి, దీని నెంబర్లు, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఈ వీడియో చివరిలో ఇస్తాను. అందరూ కూడా అక్కడికి వెళ్ళి పితృదోష పరిహారాలు చేసుకొని అందరూ కూడా సుఖిస్తారని, తరిస్తారని కోరుకుంటూ జై గురుదత్త.